ఖమ్మం జిల్లా నాయకులు. మేము ఖచ్చితంగా అల్టిమేట్గా పేద విద్యార్థుల వైపే ఉంటాము. ఎందుకనంటే వాళ్ళ విద్యార్థుల హక్కుల కోసం పోరాడే సంఘాలుగా విద్యార్థుల సమస్యల మీద నిరంతరం పోరాడుతున్నాం. అయితే ఈ రియంబర్స్మెంట్ ఇష్యూ ఏదైతే ఉందో దీన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడినప్పుడు దీన్ని ఒక రాజకీయంగా కూడా దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేశారు. ఒకవైపు బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, వాళ్ళ సపోర్ట్గా ఉండే వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఇది రాజకీయంగా చూడొద్దు సీఎం గారు. ఎందుకనంటే ఇది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వమే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు. మరి వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్న వాళ్ళు పోయి కేసీఆర్ నడుపుకున్నానంటే అది ఒక రకంగా విద్యార్థుల్ని బ్లాక్మెయిల్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. అయితే అదే సందర్భంలో ఇవాళ ప్రైవేటు, కార్పొరేటు ఇవాళ ఈ యాజమాన్యాల్లో కొంతమంది సీఎం గారు అన్నట్టుగానే కొంతమంది ఉన్నారు. అందులో ఎంతమంది ఉన్నారు? ఏళ్ళ మీద లెక్క పెడితే ఒక 10 మంది, 15, 20 మంది ఉంటారు. కానీ చాలామంది యాజమాన్యాలు ఇవాళ కేవలం బడ్జెట్ పెట్టి ఇవాళ డిగ్రీ కాలేజీల్లో కనీసం వాళ్ళు రోజువారీగా గడపడానికి కూడా ఇబ్బంది పడుతున్న కాలేజీలు మెజారిటీగా ఉన్నాయి. అంటే ఒక 90% కాలేజీలు మొత్తం కూడా ఇలా మూతపడే పరిస్థితి వచ్చింది. నువ్వు కేవలం ఒక 10% కాలేజీలు వాళ్ళు డొనేషన్ ఫీజులు పెంచుకున్నారనో లేకపోతే వాళ్ళు అదనంగా పర్మిషన్లకు వచ్చారు, ఒకళ్ళిద్దరు వస్తే వాళ్ళకి ఇవ్వకండి. కానీ అది సాకుగా చూపించి మొత్తం అసలు ఈ కాలేజీలే ఇట్లా తయారైనాయి అనే పద్ధతిలో మాట్లాడడం అనేది సరైనది కాదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికే దిగొచ్చింది. విద్యార్థి సంఘాల పోరాట ఫలితంగానే ప్రభుత్వం దిగొచ్చింది తప్ప మరేమీ కాదు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇప్పుడు 600 కోట్లు రిలీజ్ అయిపోతే మాత్రం దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం. ఇంకా ఏదైనా సమస్య ఉంటే మాత్రం దీన్ని పెద్ద ఎత్తునే రాష్ట్ర వ్యాప్తంగా మీ పెద్ద ఎత్తున ఉద్యమాలకు ఇంకా సిద్ధం అవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.